Eamcet two thousand twenty ఫోర్కి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ఇదైతే అఫీషియల్ అప్డేట్ అండి. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పెరగనున్న ఇంజనీరింగ్ సీట్లు. సో ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్ల పరిమితంపై ఉన్న సీలింగులను ఏఐసిటిఈ తొలగించింది. ఇప్పటి వరకు ఒక్కొక్క బ్రాంచీలో గరిష్టంగా రెండు వందల నలభై సీట్లు ఉండగా ఆ నిబంధన ఎత్తివేయడంతో చాలా కాలేజీలు అదనపు బ్రాంచీలకు అనుమతులు తీసుకుంటున్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్క బ్రాంచ్కి సంబంధించి రెండు వందల టూ ఫార్టీ సీట్స్ మాత్రమే ఇప్పుడైతే నిబంధన అయితే పెట్టడం అయితే జరిగిందన్నమాట. కానీ ఇప్పుడు ఆ నిబంధన అనేది ఏఐసిటిఈ అనేది ఎత్తివేయడం జరిగింది. సో ఎత్తివేయడంతో పాటుగా మౌలిక సదుపాయాలు, లెక్చరర్ ఆధారంగా అదనపు సెక్షన్లను ఏఐసిటి నేరుగా మంజూరు చేస్తుంది. సో ఈ రెండు వందల నలభై సీట్లు ఏదైతే ఉన్నాయో అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాబ్స్ కానీ ఇంకా డెవలప్మెంట్ ఏదైతే ఉందో లెక్చరర్ ఆధారంగా అంటే కాలేజ్ పరిస్థితిని బట్టి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సీట్లు అనేది వాళ్ళకైతే మాత్రం ఎత్తివేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. దీంతో సో ఇది ఎప్పుడైతే ఎత్తివేశారో దీంతో డిమాండ్ అధికంగా ఉండే సిఎస్సి, ఈసీఈ, త్రిబుల్ ఈ సెక్షన్లో ఇంజనీరింగ్ సీట్లు ఈ ఏడాది అయితే పెరగనున్నాయన్నమాట. సో రెండు వందల నలభై కంటే టాప్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో రెండు వందల నలభై కంటే సీట్లు ఎక్కువైతే ఈసారి నుంచి అయితే తీసుకోబోతున్నారు. సో దీనివల్ల ఏంటంటే గుడ్ న్యూస్. సో ర్యాంక్ ఎక్కువ వచ్చినా సరే టాప్ కాలేజీలో అయితే చదువుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట దీనివల్ల. సో ర్యాంక్ రిలీజ్ చేసిన తర్వాత ఎవరికైతే ఎక్కువ ర్యాంక్స్ అంటే వన్ ల్యాక్ అలాగా రావడం అయితే జరిగిందో వాళ్ళు కూడా మంచి కాలేజీలో చదివే అవకాశం కూడా ఉంటుందన్నమాట.